Audio Jungle.
హ్మ్.
Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మన ఛానల్లో స్పెషల్ కొబ్బరి పాలతోని బిర్యానీ, చికెన్ బిర్యానీ చేయబోతున్నాము. దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను నేను. కుక్కర్ హీట్ ఎక్కాక అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్ వేసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం రైస్కి కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాం కదా, సో ఆయిల్ హీట్ ఎక్కాక అందులో హోల్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకున్నాము. దాల్చిన చెక్క, పువ్వు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇప్పుడు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒక 1 మినిట్ కొంచెం రోస్ట్ అయితే
పక్కనేంటి చేస్తున్నావు?
పక్కన అయితే చేపల ఫ్రై అవుతుంది.
ఏ చేపలవి? కానా గడపలా.
కానాగ.
ఫిష్ ఫ్రై ఇవాళ?
నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు ఒక 5 వేసుకున్నాను. అండ్ ఓ 2 ఆనియన్స్, చిన్న ఉల్లిపాయలు, పెద్దదైతే ఒకటి వేసుకోండి. ఎందుకంటే కొబ్బరి పాలు వేస్తున్నాం కదా, మళ్ళీ ఆనియన్స్ కూడా ఎక్కువ వేస్తే స్వీట్నెస్ వచ్చేస్తుంది కాబట్టి ఆనియన్ నేను రెండే వేసుకున్నాను, చిన్నవి. పెద్దదైతే ఒకటి వేసుకోండి సరిపోతుంది. అంటే క్వాంటిటీ తగ్గట్టు. నేను 3 పావులు చేస్తున్నాను, అందుకని ఒకటే వేసుకున్నాను.
ఏ మాప్ మాప్. హ్మ్.
ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసాం కదా, ఒకసారి కలిపేద్దాం. కొత్తిమీర వేసాం కదా, ఇప్పుడు ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందాం. నేను 2.5 స్పూన్స్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి కలిపేసుకుందాం. చాలా ఈజీ అండి ఇది వండడం అయితే. స్పైసీగా ఉండదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా ఎప్పుడు చికెన్ బిర్యానీ కాకుండా ఇది ఇలా కూడా చేసుకుంటే పిల్లలకి నచ్చుతుంది, ఇంట్లో మీ ఫ్యామిలీకి కూడా నచ్చుతుంది. డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ కూడా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, నెక్స్ట్ చికెన్ వేసేసుకుందాం. ఈ మసాలాలోని బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఒకసారి ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. చికెన్కి బాగా పడుతుంది సాల్ట్. సో ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని చికెన్లో కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేద్దాం. నెక్స్ట్ ఇందులోని నేను గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. గరం మసాలా యాడ్ చేసాం కదా, సో ఇప్పుడు ఆ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా కలిపేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. మసాలా ఫ్రై అవ్వాలి, పచ్చి స్మెల్ రాకుండా. ఇది చూపించు. సో నేనైతే ఇది 2 కొబ్బరికాయలతోని పాలు తీసుకున్నాను. మనము ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వేసుకోవాలి పాలు. నేను 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను కాబట్టి 4 గ్లాసులు పాలు వేసాను. నాకు ఇది కొలత, మీరు కొలత ఏది తీసుకుంటారో రైస్కి దాంతోనే మిల్క్ తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇందులో నేను ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను కదా, అందుకే ఇప్పుడు 1.5 వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేశాక సాల్ట్ సరిపోయిందో లేదో ఈ లెవెల్లోనే చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. పాలు చూసారా మనకి మంచిగా మగ్గిపోయింది కదా. మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం ఇందులోనే రైస్ యాడ్ చేసుకోవాలి. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, ఒక గ్లాస్కి 2 గ్లాసుల పాలు తీసుకోవాలి. నేనైతే 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను, 6 గ్లాసులు పాలు వేసాను. అలానే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో రైస్కి 1 గ్లాస్కి 2 గ్లాస్ మిల్క్ వేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ వేసేసుకున్నా కూడా మనకి ఏటవుతుందంటే జావలా అయిపోతుంది. సో కరెక్ట్గా మెజర్మెంట్లోనే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెన్ బిర్యానీ కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. రైస్ వేసాను కదా, ఒకసారి కింద నుంచి పై వరకు కలిపేద్దాం. ఇప్పుడు కలిపేసాక ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ పెట్టుకుంటే మనకి కొబ్బరిపాల చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. సో
2,000 years later.
Cooker cool అయింది కదా, ఇప్పుడు మూత తీసేసి లోపల ఎలాగుందో ఒకసారి చూద్దాం. మనకైతే టేస్టీ టేస్టీ కొబ్బరి పాల చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. టేస్ట్ స్మెల్ అయితే అల్టిమేట్, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఎలా వచ్చిందా అని. ఇలాంటి మంచి మంచి వంటలు మీకు ఇంకా కావాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంటని కొట్టడం మర్చిపోకండి. Bye bye friends.